అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు ఒక ఆసక్తికరమైన విషయం తెలుసుకుందాం. ఇంగ్లీష్ క్యాలెండర్లోని సంవత్సరాలను చూసి రెండు వేలు యుగాంతమని, రెండు వేల పన్నెండు యుగాంతమని ఇలా రకరకాలుగా భయపెడుతూ ఉంటారు కదా. నిజానికి యుగం అంటే ఎన్ని సంవత్సరాలు, యుగాంతం ఎప్పుడు జరుగుతుంది, అందరినీ సృష్టించే బ్రహ్మకు కూడా ఆయుర్దాయం ఉంటుందా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. త్రిమూర్తులు సృష్టి స్థితి లయకారకులని మనందరికీ తెలిసిందే. వీరిలో బ్రహ్మ సృష్టికర్త. ఈయన విష్ణువు నాభి నుంచి పుట్టిన కమలంలో నుంచి ఆవిర్భవించారు. బ్రహ్మ అనేది ఒక మనిషి పేరు కాదు, ఒక పదవి. అంటే మనం ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అని ఆ పదవిలో ఎవరుంటే వారిని పిలుస్తాం కదా, అలా సృష్టికర్త పదవిలో ఎవరుంటే వారిని బ్రహ్మ అని పిలుస్తాం. ఈయన కొన్ని కోట్ల సంవత్సరాల పాటు సృష్టిని కొనసాగిస్తారు. ఈ కాలాన్ని కల్పం అంటాము. ఈ కల్పం బ్రహ్మకు ఒక పగలు. కల్పం ముగిసిన తర్వాత గొప్ప ప్రళయం వచ్చి సృష్టి యావత్తు తుడిచిపెట్టుకుపోతుంది. అది కల్పాంతం. ఆ సమయం బ్రహ్మదేవునికి రాత్రి. ఇలా ఒక రోజు పూర్తవుతుంది. మళ్ళీ మరునాడు ఉదయం మళ్ళీ సృష్టిని ప్రారంభిస్తారనమాట. అలా మూడు వందల అరవై రోజులైతే ఆయనకు ఒక సంవత్సరం. అలాంటి వంద సంవత్సరాలు కలిస్తే బ్రహ్మ యొక్క ఆయుష్ అనమాట. ఆయుష్ తీరిన తర్వాత ఆ స్థానంలోకి ఇంకొక బ్రహ్మ వస్తారు. ఈ ఆయుష్ మన సంవత్సరాల్లో లెక్కిస్తే ఎంత వస్తుందన్నది ఇప్పుడు చూపిస్తాను మీకు. ముందుగా యుగాల నుంచి ప్రారంభిద్దాం. యుగం అంటే అందరికీ తెలిసిందే కదా. కలియుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగం ఇవన్నీ మీరు వినే ఉంటారు. ముందుగా కృతయుగం నుంచి మొదలు పెడదాం. కృతయుగంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు ఉంటాయి. తర్వాతది త్రేతాయుగం. త్రేతాయుగంలో పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు ఉంటాయి. ద్వాపరయుగంలో ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. కలియుగానికి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటాయి. మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాము. పురాణాల్లోని లెక్కల ప్రకారం అయితే కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు మాత్రమే దాటిందనమాట. ఇంకా చాలా సంవత్సరాలు ఉన్నాయి. ఇక్కడ కలియుగంలోని సంవత్సరాలను ఎక్స్ అని అనుకుంటే కనుక ద్వాపరయుగంలోని సంవత్సరాలు టూ ఎక్స్ అంటే దీనికి రెండు రెట్లు అనమాట. త్రేతాయుగంలోని సంవత్సరాలు త్రీ ఎక్స్ అంటే మూడు రెట్లు. కృతయుగంలో ఫోర్ ఎక్స్ అంటే నాలుగు రెట్లు అనమాట. ఈ నాలుగు కూడా నాలుగు ఇష్టు మూడు ఇష్టు రెండు ఇష్టు ఒకటి రేషియోలో ఉంటాయి. ఈ నాలుగిటిని కలిపి ఒక చతుర్యుగం లేదా మహాయుగం అని అంటారు. ఒక మహాయుగంలో నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఇక్కడ సంవత్సరం అంటే మనం లెక్క పెట్టుకునే సంవత్సరం. ఇలాంటివి వెయ్యి మహాయుగాలు కలిపితే ఒక కల్పం. ఇది బ్రహ్మదేవునికి ఒక పగలు, అంటే సుమారు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఈ సంవత్సరాలన్నీ కూడా బ్రహ్మదేవుడు సృష్టిని కొనసాగిస్తాడు. ఈ కల్పం ముగిసిన తర్వాత గొప్ప ప్రళయం వచ్చి సృష్టి యావత్తు తుడిచిపెట్టుకుని పోతుంది. అది కల్పాంతం. ఈ కల్పాంతం అనేది బ్రహ్మకు రాత్రి అన్నమాట. ఇది కూడా నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో బ్రహ్మ విశ్రాంతి తీసుకుంటాడు.
తిరిగి మళ్ళీ మర్నాడు పగలు వచ్చిన తర్వాత సృష్టిని మొదలు పెడతాడనమాట, అంటే తర్వాత కల్పంలో. ఇలా ఒక పగలు ఒక రాత్రి కలిపితే ఒక రోజు అనమాట. అంటే సుమారుగా ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు. ఇది బ్రహ్మదేవునికి ఒక రోజు. ఇలాంటి రోజులు మూడు వందల అరవై కలిపితే ఒక సంవత్సరం. అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు ఇంటూ మూడు వందల అరవై అనమాట. సుమారుగా మూడు లక్షల పదకొండు వేల నలభై కోట్ల సంవత్సరాలు. ఇలాంటివి వంద సంవత్సరాలు కలిపితే అది బ్రహ్మ యొక్క ఆయుష్ అన్నమాట. ఈ ఆయుష్ తీరిన తర్వాత ఆ స్థానంలోకి వేరే ఒక బ్రహ్మ వస్తారు. అంటే ఇంచుమించుగా మూడు కోట్ల పదకొండు లక్షల నాలుగు వందల కోట్ల సంవత్సరాలు. ఇది బ్రహ్మ యొక్క ఆయుష్ అన్నమాట. మనం ఇందాక కల్పం అని చెప్పుకున్నాం కదా, బ్రహ్మకి ఒక పగలని, దానిలో పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు బ్రహ్మ యొక్క యాభై ఒక్క సంవత్సరంలో ఉన్నాము. అంటే వంద సంవత్సరాల ఆయుష్ అని చెప్పాం కదా, దానిలో యాభై ఒకటవ సంవత్సరంలో శ్వేత వరాహ కల్పంలో ఉన్నాము. అలాగే మన్వంతరాలు చూసుకుంటే ఏడవ మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. దీనిని వైవస్వత మనువు పరిపాలిస్తారు. మనం పూజలో సంకల్పం చెప్పుకున్నప్పుడు శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే అని చెప్పుకుంటాం కదా, అవన్నీ కూడా దీని నుంచే చెప్తాం. చూశారు కదా బ్రహ్మదేవుని ఆయుష్ ఎంత, యుగాంతం ఎప్పుడు జరుగుతుంది, కల్పం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.